పన్నెండు సంవత్సరాల తర్వాత, లాంగ్ పీరియడ్ తర్వాత మళ్ళీ ఆ పాత సంప్రదాయాన్ని పునరుద్ధరించినటువంటి మన cherlapally industries అసోసియేషన్ కార్యవర్గ సభ్యులకు, ముఖ్యంగా ప్రెసిడెంట్ గారికి హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా ఈరోజు ఎంఎస్ఎంఈ పరిశ్రమలు మనందరికీ తెలుసు. వ్యవసాయం రైతు ఎంత కష్టపడతాడో రైతు తర్వాత అంతకంటే ఎక్కువ కష్టపడేది మన పారిశ్రామికవేత్తలే, ముఖ్యంగా చిన్న తరహా పారిశ్రామికవేత్తలు. కాకపోతే రైతులకు ప్రభుత్వం వైపు నుంచి అనేక సహాయ సహకారాలు, సపోర్ట్ సర్వీసెస్ దొరుకుతుంటాయి. బట్ ఎంఎస్ఎంఈకి వచ్చేటప్పటికి అలాంటివన్నీ కూడా ముఖ్యం. మీరు ఎంఎస్ఎంఈ పరిశ్రమను తీసుకున్నప్పుడు సబ్సిడీస్ కావచ్చు, మిగతా ఫెసిలిటీస్ కావచ్చు, అన్నీ కూడా పీనట్సే. ఒక ఇండస్ట్రీ నడిపే వాళ్లకు వాటిని చూసి ఎవరు ఇండస్ట్రీ పెట్టే పరిస్థితి ఈ రోజున లేదు. సబ్సిడీని చూసి కావాల్సిన వల్ల సపోర్ట్ సర్వీసెస్ గవర్నమెంట్ వైపు నుంచి ఇంటర్వెన్షన్స్, బ్యాంక్ నుంచి ఇంటర్వెన్షన్స్ అవసరము. ఇండస్ట్రీలో నేను దాదాపుగా నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి నడిపిస్తున్నాను. మనం మేజర్గా సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా మార్కెటింగ్లో సరైన విధంగా స్ట్రాటజీస్ తీసుకొని చేసిన వాళ్ళందరూ సక్సెస్ అయినారు. ఒక చిన్న తరహా పరిశ్రమ తన ప్రోడక్ట్ను, ఉత్పత్తులను నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో వాటిని మార్కెటింగ్ చేయాలనుకున్నప్పుడు మనకున్నటువంటి యంత్రాంగము, మనకున్నటువంటి స్టాఫ్ సర్వీసెస్ ఇవన్నీ కూడా సరిపోకపోవచ్చు. దానికి ఒక యంత్రాంగం అనేది, ఒక సిస్టమ్ అనేది క్రియేట్ చేయకపోతే ఎంఎస్ఎంఈ industries ఇంటర్నేషనల్ మార్కెట్లో కానీ నేషనల్ మార్కెట్లో కానీ మార్కెట్ చేసుకోవడం కొంచెం ఇబ్బందికరమైన విషయం. దానికోసమే ఇలాంటి ఎగ్జిబిషన్స్ అన్ని కూడా మనకు ఉపయోగపడతాయి. ఇట్లాంటి ప్లాట్ఫామ్స్, అనేక రకమైన ప్లాట్ఫామ్స్ మనం అందరం కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఫెయిల్ అవుతున్న ఎంఎస్ఎంఈ అందరూ కూడా ఇదే సమస్యలో ఫెయిల్ అవుతున్నారు. కాబట్టి ఈ డైరెక్షన్లో మనం యాజ్ అన్ అసోసియేషన్ ఏం చేద్దాం, ఒక బ్యాంకర్గా మీరేం చేస్తారు, ఒక ప్రభుత్వంగా ఏం చేస్తారు, వీళ్ళని ప్రమోట్ చేయడానికి, వీళ్ళ ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకుపోవడానికి, వాళ్ళకు ఒక సర్వీస్, వాళ్ళకు సపోర్ట్ ఇవ్వడానికి ఏం చేస్తామన్నది మేజర్ ఇష్యూ ఈరోజు మన ముందు కనపడుతుంది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి కొన్ని బెనిఫిట్స్ ఇస్తున్నారు. బట్ వాటిని ఇంప్లిమెంటేషన్కి వచ్చేటప్పటికి లిబరల్ విధానాల వల్ల చేసినట్టయితే, కొంచెం ఫ్లెక్సిబుల్ విధానాల వల్ల చేసినట్టయితే ఇవి చాలా చిన్న ఇంటర్వెన్షన్స్. ఏముంది, ఒక ఎగ్జిబిషన్ పోవాలన్నప్పుడు ఒక నెల ముందో రెండు నెలల ముందో అప్లై చేసుకుంటే సరిపోద్ది కదా, క్లియరెన్స్ ఇవ్వాలి. ఇట్లాంటివి ఇంటర్వెన్షన్స్ అనేది అవసరము. ఇవన్నీ కూడా మరి ఏంటంటే ఈ రోజున మన అసోసియేషన్స్ ఇట్లాంటి విషయాల పట్ల శ్రద్ధ వహించి వీటిని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినట్టయితే తప్పకుండా ఇవి కొన్ని సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి మనకై మనము కాంపిటేటివ్గా ఉండటానికి ఏం చేయాలనేది కూడా ఇంపార్టెంట్, అన్నిటికంటే ముఖ్యం అది.
ఒక ఇండస్ట్రీ నడిపేటప్పుడు తన ప్రోడక్ట్ను కాంపిటేటివ్గా మార్కెట్లో పెట్టాలంటే, అమ్ముకోవాలంటే ఏం చేయాలనే దాని మీద మనం అప్గ్రేడ్ కాకపోతే ఇండస్ట్రీ నడపడం కష్టం. కాబట్టి ఈ విషయంలో కొంచెం శ్రద్ధ వహించి మనం ఇండస్ట్రీని పెట్టడం ఒకటే కాదు, దాన్ని కాంపిటేటివ్గా మనం ప్రొడక్షన్ చేయడం, దాన్ని మార్కెట్లో ప్రొడక్ట్ని పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. వీటిని మనం అడ్రస్ చేయకపోతే ఇండస్ట్రీ నడిపే అవకాశం లేదు. ఎందుకంటే రైతుల కంటే ఎక్కువ కష్టాలు మన ఇండస్ట్రీకి ఉన్నాయి. మరి ఇవన్నీ మనం తీర్చుకొని నడపలేము. చూస్తూనే ఉన్నాం. ఒకవైపున ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఎంటర్ప్రెన్యూర్స్ చాలామంది రిటైర్డ్ ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు. మరి ninety percent of the entrepreneurs పిల్లలు ఒక అరవై ఏళ్ళ తర్వాత వాళ్ళ పిల్లలు టేక్ ఓవర్ చేస్తారంటే చేసే పరిస్థితి లేదు. ఇక్కడ నాకు I hope ఇక్కడ ఉన్న దాంట్లో ఉన్న ఎంటర్ప్రెన్యూర్స్లో ninety percent of the entrepreneur పిల్లలంతా కూడా బయట దేశాల్లో ఉన్నారు. ఇవాళ ఎంఎస్ఎంఈ లేకపోతే దేశం మనుగడ లేదు. ఎంఎస్ఎంఈస్ దేశానికి కావాల్సిన ఉత్పత్తులన్నీ అందిస్తుంది. ప్రభుత్వం యొక్క social responsibility of providing jobs to the unemployed youth is taken by M S M Es. వాళ్ళ భుజాల మీద తీసుకుని నడిపిస్తున్నారు. అనేక లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నాం, అనేక ఉత్పత్తులు తయారు చేస్తున్నాం, అనేక పెద్ద కంపెనీలకు కావాల్సిన యాన్సిలరీ వస్తువులు తయారు చేస్తున్నాం. ఇవాళ దేశం ముందుకు పోతుందంటే ఆర్థికంగా కానీ పారిశ్రామికంగా కానీ ఎంఎస్ఎంఈస్ లేకుండా నడిచే అవకాశం లేదు. ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. కాబట్టి మనం అవసరం ఈ సొసైటీకి, మనం లేకుండా ఈ సొసైటీ ముందుకు పోయే అవకాశం లేదు. కాబట్టి మనం ఈ ఛాలెంజెస్ అన్ని ఎదుర్కొని మనం ఇండస్ట్రీని నడిపేందుకు సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. దానికి బ్యాంకులు ఏం చేయాలి, మనం ఏం చేయాలనేది కొంచెం అసోసియేషన్స్ ప్రొయాక్టివ్గా ఉండి చేసినప్పుడు మాత్రమే అవుతుంది. ఇది చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా స్టేట్ లెవెల్ అసోసియేషన్స్, నేషనల్ లెవెల్లో ఉన్న అసోసియేషన్స్తో ఇంటరాక్ట్ అయ్యి ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ ఎగ్జిబిషన్ ఎవరైతే మన ఎంప్లాయ్ ఆర్గనైజర్స్ పెట్టినరో తప్పకుండా ఇవన్నీ కూడా మనం ఇప్పుడు అనుకున్న గోల్స్ను అచీవ్ కావడానికి పనికొస్తాయి. రాబోయే రోజుల్లో ఇలాంటి ఎగ్జిబిషన్స్ రెగ్యులర్గా పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ ఒకటే కాదు, మనం ఏ ఎగ్జిబిషన్ పెట్టినా మన వస్తువులను అక్కడ డిస్ప్లే చేయడానికి మనం రెడీగా ఉండాలి. అనేక ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి హైదరాబాద్లో, వాటన్నిటిలో కూడా మనం పోయి పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మన ప్రోడక్ట్ ముందుకు ప్రమోట్ చేసుకోవాలంటే ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ అవసరం. మళ్ళీ అట్లానే అసోసియేషన్ లీడ్ తీసుకొని సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతున్నాయో ఈ ఎగ్జిబిషన్స్ ప్రమోషన్కు వాటిని కూడా అవైల్ చేసుకొని కొంచెం ఎంటర్ప్రెన్యూర్స్కు వెసులుబాటు కల్పించినట్టయితే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఈ ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేస్తారు. తప్పకుండా వాళ్ళు కూడా లాభం పొందుతారు దీంతో.